Guntur మంగళగిరిలోని ద్వారకానగర్లో ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుంది. కృష్ణుడి విగ్రహం తొలగింపుపై వివాదం రాజుకుంది. ఇక విగ్రహం కదిలిస్తే ఊరుకోమంటూ హిందూ సంఘాలు హెచ్చరించారు. అధికారులను హిందూ సంఘాల నేతలు అడ్డుకున్నారు. ఇక విగ్రహం తొలగించాలని కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. కోర్టు ఆదేశాలతో అధికారులు విగ్రహం తొలగింపు పనులు చేపట్టారు.
సార్, ఇది స్టేట్ వైడ్గా ఇష్యూ చేస్తారా మీరు? రామచంద్ర యాదవ్ గారు వస్తారంటే మేము ఆపాం, వద్దని. మాకు టైం కావాలంటే ముహూర్తం లేదు, మాకు టైం కావాలి, ఇస్తారా ఎవరా? మేమైతే ఇస్తాం అంటున్నాం కదా.
దేవుని కూడా చుట్టూ అట్లా ఉంటాం, దగ్గరమ్మనండి.
బయటికి వెళ్ళి మాట్లాడుకుందాం, బయటికి వెళ్ళి మాట్లాడుకుందాం.
మీరు రమ్మనండి,
కాదండి, మా అంతకు మేమే తీసుకెళ్తాం. ముహూర్తం లేదు, శంకుస్థాపన చేసి
మీరు రండి, మీరు కింద మాట్లాడదాం.
బయటికి వెళ్దాం.
ఇక కృష్ణుడి విగ్రహం తొలగింపుపై అయితే వివాదం రాజుకుంది. ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రమేష్ అందిస్తారు. రమేష్, ఏంటి సిచ్యువేషన్?
ఎస్ అనిల్, ఏదైతే మరి మంగళగిరికి సంబంధించి పట్టణంలో ద్వారకా నగర్ లో ఒక ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఏదైతే మరి ఆ కృష్ణుడి విగ్రహాన్ని ఏర్పాటు చేసేందుకు కూడా ఆ యాదవ సంఘ నాయకులు ఏర్పాటు చేశారు. తాత్కాలికంగా విగ్రహాన్ని ఏర్పాటు చేసినటువంటి నేపథ్యంలో కూడా ఒక్కసారిగా కూడా ఉద్రిక్త వాతావరణం నెలకొన్నటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. ఏదైతే మరి స్థానికంగా ఉన్నటువంటి వెంకటేశ్వర్లు అనే వ్యక్తి కొండ పోరంబోక భూమిలో విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. అక్కడ వరద నీరు వస్తున్నటువంటి సమయంలో కూడా రానున్నటువంటి రోజుల్లో ఖచ్చితంగా ప్రజలకి ఇబ్బందులు గురేటువంటి అవకాశం ఉందంటూ కూడా హైకోర్టుని ఆశ్రయించారు. హైకోర్టుని ఆశ్రయించినటువంటి నేపథ్యంలో కూడా హైకోర్టు ఒక కీలక ఆదేశాలు అయితే జారీ చేసింది. ఏదైతే ప్రజలకి ఇబ్బందికరమైనటువంటి అంశం కాబట్టి ఖచ్చితంగా మరో ప్లేస్ లో మార్చాలంటూ కూడా కోర్టు ఆదేశాలు ఇచ్చినటువంటి నేపథ్యంలో కూడా అక్కడ ఈరోజు ఉదయం మున్సిపల్ అధికారులు, పోలీసులు జేసీబీల ద్వారా విగ్రహాన్ని తొలగించి మరో ప్లేస్ లో కూడా నిర్మాణం చేసేందుకు కూడా మరి రెడీ అయినటువంటి నేపథ్యంలో అక్కడ పెద్ద ఎత్తున కూడా ఏదైతే మరి ఆ యాదవ సంఘ నాయకులు పెద్ద ఎత్తున చేరుకున్నారు. ఏదైతే కృష్ణుడి విగ్రహాన్ని తొలగించడానికి వీల్లేదంటూ కూడా మరి అడ్డుకున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే ఆ అధికారుల మధ్య అటు పోలీసుల మధ్య కూడా ఆ సంఘ నేతల మధ్య కూడా ఉధృత వాతావరణం నెలకొన్నటువంటి నేపథ్యంలో హైకోర్టు ఆదేశాలని అమలు చేయాల్సినటువంటి ప్రభుత్వ అధికారులు తీవ్ర ప్రయత్నాలు అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఏదైతే యాదవ సంఘ నాయకులతో చర్చలకి ఏదైతే వారు పిలువుతున్న చర్చలకి వస్తున్నటువంటి నేపథ్యంలో మరో ప్లేస్ లో మేమే ఏర్పాటు చేస్తామని మున్సిపల్ అధికారులు చెప్పినప్పటికీ కూడా ఖచ్చితంగా ఇదే ప్లేస్ లో ఉంచాలంటూ కూడా వాగ్వాదానికి దిగారు. ఏదైతే మునగపాటి వెంకటేశ్వర్లు హైకోర్టుని ఆశ్రయించినటువంటి నేపథ్యంలో ఏదైతే ఈ విషయం తలెత్తినటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. ప్రజల సమస్యల దృష్టిలో పెట్టుకుని నేను హైకోర్టుని ఆశ్రయించానంటూ కూడా మరి వెంకటేశ్వర్లు చెప్తున్నటువంటి నేపథ్యంలో కూడా మరి అధికారుల మధ్య అదేవిధంగా యాదవ్ సంఘ నాయకుల మధ్య జరుగుతున్నటువంటి చర్చ ఎటువైపు దారి తీస్తుందో వేచి చూడాల్సినటువంటి పరిస్థితి కనపడుతుంది. Anil.
Right Ramesh, thank you.
బయటికి వెళ్తాం, చేసాం. ముహూర్తం లేదు. శంకుస్థాపన చేసి
మీరు రండి, మీరు కింద మాట్లాడదాం.
బయటికి వెళ్దాం.
డ్యూటీ అడ్డుపడ్డారు.
బయటికి వెళ్దాం.
ఏమండి, మీరు హిందూ దేవాలయం దిగమనండి,.